కట్టడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ మన లోపల ఒక మినీ కళ్యాణ మండపం నిర్మాణం చేసుకొని తద్వారా ఈ చుట్టుపక్కల ప్రాంతాలు ఎవరైనా చిన్న చిన్న ఫంక్షన్ చేసుకోవాలన్నా సరే దాన్ని వాడుకోవాలని చెప్పి అనుకోవడం జరిగింది. అది టెండర్ పిలిచిన తర్వాత టీడీపీ గవర్నమెంట్ పడిపోవడం, దాని తర్వాత గత ఐదు సంవత్సరాలు ఎవరు పట్టించుకోకపోవడం వల్ల అది శిథిలావస్థకు వచ్చే పరిస్థితి అయిపోయింది. మళ్ళీ టెండర్ పెట్టిస్తే మన రాజా వెంకటరమణ కూడా మన గురుమూర్తి గారు చెప్పినట్టు ఇది గ్రామానికి గ్రామంలో ఏదైతే ఫంక్షన్ ఉన్నాయో మనం అందరూ కూడా దాన్ని సద్వినియోగపరచుకునేటట్టుగా దాన్ని కాంట్రవర్సీ పోయి కులాలు అనేది మతాలని కాకుండా లేదంటే పార్టీలు కాకుండా అందరికీ అందుబాటులో ఉండేట్టు మనం దాన్ని ఉపయోగించుకొని మంచి కార్యక్రమం చేసుకుందాం. అదే కాకుండా ఆ మహనీయుల తాలూకా స్ఫూర్తితో సుమారుగా నలభై సంవత్సరాల పాటు ఆయన పార్లమెంట్లో ఉండి ఒక అసెంబ్లీ ఒక ఎమ్మెల్యే చేస్తూ అనేకమైన కేంద్ర మంత్రిత్వాలు చేస్తూ ఈ దేశానికి వన్నె తెచ్చిన మహనీయులు మన బాబా మన మన బాబు జగ ఆయన అడుగుజాడలో ఆయనకు అనుగుణంగా ఆయనతో పాటు అంబేద్కర్ గారు కూడా ఇద్దరు కూడా రెండు కళ్ళులాగా ఈ దేశానికి వెన్నుముక ఉండే పరిస్థితి ఉంది. ఆయన వాళ్ళు రాసిన రాజ్యాంగాన్ని ఈరోజు మనం అవలంబిస్తున్నాం. కొన్ని కొన్ని తప్పులు తడకలు సరే ఈ రోజు వరకు ఎవరు కూడా వేరే చెప్పే పరిస్థితి లేదు. కారణం ఏంటంటే ఎవరు కూడా బడుగు బలహీన వర్గాలు కానీ కులాలకి మతాలకి అగ్రవర్ణాలకి అందరికీ అనుకూలంగా ఉండేటట్టుగా ఆ రోజు రాజ్యాంగం తయారు చేయడం, ఆ రాజ్యాంగంలో ఈరోజు మనం అందరం కూడా హ్యాపీగా ఉండగలుగుతున్నాం. అనేకమైన త్యాగాలు చేస్తూ ఈ భారతదేశానికి ఒక వన్నె తెచ్చిన నాయకులు బాబు జగజ్జీవనరావు కానీ అంబేద్కర్ కానీ. ఆయన అడుగుజాడలో మనం ముందు నడుద్దాం. రాబోయే రోజుల్లో మన కుల మతాలు కాదు, పార్టీలు కాదు, మన అందరూ కూడా కలిసికట్టుగా గ్రామ అభివృద్ధి కోసం కానీ గ్రామంలో ఉన్న ఏ చిన్న సమస్య సమస్యలు సరే ఎలక్షన్లో మన పార్టీ చూసి మన పెద్దలు చెప్పినట్టు నేను తెలియపరుస్తూ మన పెంటార గారికి నేను కొంత చెప్పాను కొంతమందికి మీరు సరిగ్గా కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఎటువంటి మౌలిక సదుపాయాలు కావాలన్నా మా కూటమి ప్రభుత్వం ఉంది, నరసింహ గారు కానీ కోనతాతర గారు కానీ అందరూ మన పల్లా శ్రీనివాస్ గారు ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు ఆ ముగ్గురు సహాయ సహకారాలతో ఎటువంటి అవసరమన్నా ఏ పరిసర చేయడం ముందుంటాను. దాన్ని ఎట్టి పరిస్థితి మీరు వినియోగించుకొని గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఆ మహానుభావు మహానుభావ మహానుభావుల స్ఫూర్తితో మనం ముందుకెళ్దామని చెప్పేసి తెలియపరుస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
అందరూ చెప్పారు. ఆయన నలభై ఏళ్ల పాటు పార్లమెంట్లో వివిధ శాఖలకి కేంద్ర మంత్రిగా పనిచేశారు. మన భారత మొట్టమొదటి కార్మిక శాఖ మంత్రిగా చేశారు. డిప్యూటీ ప్రధానమంత్రిగా కూడా పనిచేసినటువంటి మహనీయులు బాబు జగ్జీవనరావు గారి నూట పదిహేడవ జయంతి సందర్భంగా ఈరోజు డెబ్బై ఆరు వార్డు కాలనీలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఖచ్చితంగా ఆయన బీహార్లో ఏదో మారుమూల ప్రాంతంలో పుట్టినటువంటి ఒక సాధారణ ఒక పేద కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి ఆయన ఆ స్థాయికి ఎదిగారంటే ఎంత కష్టపడి ఉంటారో మనందరికీ తెలుసు. ఆ రోజుల్లో ఆయన ప్రధానమంత్రి కావాల్సింది, కానీ అప్పట్లో మరి ఇందిరాగాంధీ గారి కుట్ల రాజకీయం వల్ల ఆయన ప్రధానమంత్రి కాలేకపోయారు.
ఎమర్జెన్సీ విధించి మరి వాళ్ళే ప్రధానమంత్రి కొనసాగే విధంగా చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇప్పుడు ప్రజలంతా బుద్ధి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆయన ఆశయాలకు అనుగుణంగా మనమంతా కూడా పనిచేయాలి. ఆయన అడుగుజాడల్లో మనమంతా నడిచి భారతదేశ అభివృద్ధికి నేటి ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు భారతదేశాన్ని ప్రాంతాల కులమతాలకు అతీతంగా మనమంతా భారతీయులు, భారతదేశాన్ని రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థానాన్ని తీసుకువెళ్ళాలని ఆయన కృషి చేస్తున్నారు. మరి అందులో భాగంగానే తెలుసు మన సాక్షాత్తు రాష్ట్రపతి ముర్ము మేడం గారు మా యొక్క ఎస్టీ కులానికి చెందినటువంటి వారు. గతంలో కూడా ఎంతోమందికి ఇప్పుడే పెద్దలు గురించి ఆ కళ్యాణం పూర్తి చేసి మళ్ళీ మనం అంతా కూడా ప్రారంభించుకోవాలని సందర్భంగా తెలియజేసుకుంటూ.
కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం మరి మొట్టమొదటిగా కుర్రవాళ్ళకి ఒక ప్రాధాన్యత ఇచ్చి ముందుకు నడిపించండి అని చెప్పి మరి మనకున్నటువంటి కానీ రమణ కానీ ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ పెద్దలు సరే కానీ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు అందరూ కూడా వారు మంచి చేయూతనిచ్చారు. ఆ ప్రేరణను ముందుకు నిలబెట్టాలని చెప్పి ఎవరిని మేము ప్రాధాన్యత తెలియజేస్తూ మీరు ఇచ్చే కార్యక్రమాల్లో మేము ఎప్పుడు కూడా పాల్గొంటామని చెప్పేసి మేము కూడా చేయూతనిస్తామని చెప్పి తెలియజేస్తూ మరి బాబు జగజీవన్ గారు ఆయన పార్లమెంట్లో కేంద్ర మంత్రిగా అనేకమైనటువంటి పదవులు, ఏడు శాఖల పదవులు, మంత్రిశాఖ పదవులు అనుభవించి ఇందిరాగాంధీ హయాంలో డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్గా మంచి పదవిని తీసుకొని అతను ప్రైమ్ మినిస్టర్ అవుతున్నటువంటి టైంలో అతను కాలు లాగి అతను కానివ్వకుండా చేసినటువంటి ఈ అగ్రవర్ణ నాయకులు కూడా కొంతమంది ప్రభుత్వాలు పడగొట్టే ఎమర్జెన్సీ రావడం, ఆ ఎమర్జెన్సీలో అతన్ని ఇందిరాగాంధీ హయాంలో అతన్ని ప్రైమ్ మినిస్టర్ కాకుండా చేసినటువంటి ప్రభుత్వాలు కూడా ఉన్నాయి. ఏదేమైనప్పుడు కూడా ఆయన చేసినటువంటి సేవలు కానీ, అతను చేసినటువంటి కార్యక్రమాలు కానీ, అతను చేసేటువంటి ఏ పదవికైనా సరే తీసుకొచ్చినటువంటి వ్యక్తి బాబు జగజీవన్ గారు. అదేవిధంగా పార్లమెంట్లో అంబేద్కర్ గారు మిగిలిపోయినటువంటి పెడితే దాన్ని ఆ పార్లమెంట్లో ఆమోదింపు చేసినటువంటి వ్యక్తి బాబు జగజీవన్ రామ్ గారు. మరి అలాంటి వ్యక్తి జయంతి వర్ధంతి కార్యక్రమాలు ప్రతి వార్డు వార్డులో కూడా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ప్రతి గ్రామాల్లో కూడా అతన్ని నివాళులు అర్పిస్తూ వారి యొక్క ఆశయాలు ముందుకు తీసుకెళ్లాలన్న ఒక ఆలోచనతో మనందరం కూడా ప్రతి పార్టీలకి సంబంధం లేకుండా అన్ని పార్టీలకి సంబంధించినటువంటి నాయకులు పిలిచి మనం కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తూ ఉంటాం. దానిలో భాగంగానే మరి ఈ కాలంలో ఇక్కడ లాస్ట్ గంధం శ్రీనివాసరావు గారి హయాంలో.
బాబు జగజ్జీవనరావు గారి నూట పదిహేడు జయంతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నూతన కమిటీ, మొన్నే నూతనంగా ఎన్నికైన కమిటీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి గంధం శ్రీని గారికి, అలాగే బీజేపీ గాజువాక అధ్యక్షులు కొనవేలు నరసింహరావు గారికి, పెద్దలందరూ కూడా సలహాలు సూచనల మేరకు కమిటీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి రాష్ట్ర మారుమూల గ్రామంలో జన్మించి అంచెలంచెలుగా విద్య అభ్యసించి మరి అయినా ఎన్నో కష్టాలు ఒడిదుడుకులు ఎదుర్కొని ఒక ఎంపీ స్థాయిగా, ఎమ్మెల్యేగా ఈ దేశం గర్వపడే విధంగా కాంగ్రెస్ పార్టీ హయాంలో ఏడు కేంద్ర మంత్రి పదవులు, కేబినెట్ పదవులు పొంది ఈ దేశం రాష్ట్రాలు గర్వపడే విధంగా, దళితులు బలహీన వర్గాలు గర్వపడే విధంగా ఆయన ఆ మంత్రి పదవులకే వన్నె తెచ్చారు. మరి బాబు జగజ్జీవన్ రావు గారు పార్లమెంట్లో ఉండేటప్పుడు అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని పొందుపరిస్తే దాన్ని పార్లమెంట్లో అమలుపరిచి ఎస్సీ, బీసీ, మైనారిటీ వర్గాలకు ఈ రోజు వరకు రిజర్వేషన్లు కొనసాగుతున్నాయంటే అంబేద్కర్ గారు, బాబు జగజ్జీవన్ రావు గారు.
గారికి, అలాగే బీజేపీ గాజువాక ఇన్ఛార్జ్ నరసింహరావు గారికి, మా ఎస్సీ లీడర్ చక్కగా ఈరోజు కార్యక్రమం నిర్వహించారు యూత్ కుర్రోళ్ళు. యూత్ కుర్రోళ్ళు కాదు, వీళ్ళు మెయిన్ కమిటీలు. సో మెయిన్ కమిటీ ఆధ్వర్యంలో పెద్దల సలహా తీసుకొని, పెంటారావు రమణ మేము అందరి సలహా తీసుకొని కార్యక్రమాలు ఈ బాబుజాన్ కాలనీ కూడా బాగా డెవలప్ చేయాలి రాబోయే దినాల్లో. మన గంధ సీను గారు ఉన్నారు మనకి, మన ఆయన మనకి ఆయన అందుబాటులో ఉంటారు కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళి మన సమస్యలను చెప్పుకొని ఈ కాలనీ చక్కగా డెవలప్ చేస్తే మీ కుర్రోళ్ళు మీకు మంచి పేరు ఉంటుంది. అలా గంధ సీను గారు మంచి పేరు ఉంటుంది, నరసింహ గారు మన సపోర్ట్ చేస్తారు. మరి బాబు జగజీవనరావు గారు ఆయన ఎస్సీ మాదిగ కులంలో ఆయన జన్మించారు. బీహార్ బీహార్ రాష్ట్రంలో వెనకబడిన ప్రాంతంలో నుంచి ఆయన వచ్చారు. ఆయన పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల ఎనిమిది ఏప్రిల్ ఐదు తారీఖున పుట్టారు. పంతొమ్మిది వందల ఎనిమిది ఏప్రిల్ ఐదు తారీఖు పుట్టారు. ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఆరు జూలై ఆరో తారీఖు చనిపోయారు. ఆయన ఆయన స్వతంత్ర సమరయోధుడు, ఆయన సంఘ సంస్కర్త, రాజకీయవేత్త. బీహార్ జిల్లాలో వెనకబడిన వర్గాల నుంచి ఆయన పుట్టాడు. ఆయన బాపూజీగా పేరు. ఆయన భారత పార్లమెంట్లో నలభై సంవత్సరాల పాటు ఎంపీగా ఉన్నాడు ఆయన.
అలాగే ఈ యొక్క బీజేపీ గాజువాక ఇన్ఛార్జ్ చేశారు. మినిస్టర్ బాధ్యత మినిస్టర్ బాధ్యత వన్ని తెచ్చిన నాయకుడు బాబు జగజీవన్ రామ్ గారు. బాబుజీ బాబు జగజీవన్ గారు ఫుడ్ మినిస్టర్ కానీ డిఫెన్స్ మినిస్టర్ చేసి ఎన్నో మరి కీలకమైన పదవులు చేసి ఈ యొక్క దేశాన్ని ఎంతో ముందుకు నడిపించిన వ్యక్తి బాబు జగజీవన్. ఆయన ఆశయానుసారం మనం అందరూ నడుచుకోవాలని కోరుకుంటూ మరి ప్రత్యేకంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి చేసిన.
రమణ గారు, ముఖ్య అతిథులు వార్డు కార్పొరేటర్ గంధం శ్రీని గారు జయంతులు వర్ధంతులు చేస్తున్నాం. బాబు జగజీవనరావు గారు జగజీవనరావు గారు అనేక పదవులు చేశారు. ఈరోజు అతను వ్యవసాయంలో ఉన్న, డిఫెన్స్లో ఉన్న ఆ పదవులకు వన్నె తెచ్చిన వ్యక్తి. ఆట వ్యక్తులు జయంతులు వర్ధన చేసుకుని మనకి చాలా ముఖ్యం. అదే కాకుండా ఈరోజు అయితే మాకు మరీ శుభదినం. యూత్ కుర్రోళ్ళు మేము ఎప్పటి నుంచో చాలా బాధపడుతున్నాం.
కార్పొరేటర్ కాబోయే డిప్యూటీ మేయర్ గారికి ధన్యవాదాలు. అలాగే బీజేపీ గాజువాక అసెంబ్లీ నియోజకవర్గం అయిన కర్ణం నరసింహరావు గారికి
తెలియక మాట్లాడుతున్నారని దయచేసి ఏమనుకోకండి.
కర్ణం నరసింహరావు గారికి ధన్యవాదాలు. ఈరోజు మా గ్రామ భక్తులు మా గ్రామానికి చేసిన అందుకు చాలా అభినందనలు.